నాకు ఫోన్ చేసారు అక్కడ పిల్లలు. ఫోన్ చేసి ఇట్లా కట్టుకున్న పిల్లలు మునిగిపోయారని చెప్పగానే ఎట్లేమంటే ఇక్కడ బొంద ఉసుకే బొంద తోడి.
ఆయన పేరేంది? కట్కే
కట్కే పండరి, కట్కే పండరి, ఇంకో ముస్లిం పిల్లగాడు.
ముస్లిం పిల్లగాని పేరేంది?
పిల్లగాని పేరు ఆదాం. ఆదాం.
ఆజాం, ఎస్కే ఆజాం టిల్లు.
చెప్పగానే పోలీసు వాళ్ళు తీసుకొని పోయాడు. పోలీసు వాళ్ళు తీసుకొని పోయి ఎక్కితే కనబడలేదు. గుర్రం పెట్టి మరణించినాం. అది ఆ పెద్ద బొంద, అది ఉసుక తీసిన బొంద. అది ఉసుక తీయకుండా ఉంటే కాకుండా, ఉసుక పూడిపేసినా కూడా ఏం కాకుండా, ఆ ఉసుక బొంద తీయడంతో ఈ పిల్లలకు ప్రమాదం జరిగింది. ఈ పిల్లలు కూడా అనుకోకుండా గడ్డ గడ్డ మీద రెండో అడుగు అయితే మూడో అడుగు కనపడకొచ్చింది. అంత పెద్ద బొంద ఉన్నది అది.
అంత పెద్ద బొంద ఎవరు తీశారు అది?
అది ఉసుక ప్లాంట్ వాళ్ళు తీసారు, మిక్సింగ్ వాళ్ళు.
మిక్సింగ్ వాళ్ళు. మిక్సింగ్ ఎవరిది?
అది ఎవరు తెలియదు మాకు. దాని గురించి వాళ్ళు చెప్తారు, మేము మైనింగ్ వాళ్ళు చెప్తారు, మేమేం చెప్పాలా? అది ఎవరైతే తీసిపిచ్చి పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు చెప్తారు, మేమేం చెప్పాలా దానికి?
పోలీసు వాళ్ళని మీరే తీసుకెళ్ళారు అక్కడికి?
పోలీసు వాళ్ళు నేను తీసుకుపోయాను. పోలీసు వాళ్ళు తీసుకుపోయినా చూపించాము, గురువులు తీసుకుపోయినా ఎత్తిపించాము. ఓ పిల్లగాడు తేలి ఉండే పెద్దోడు, చిన్నోడు దొరకలేదు. దో గంట నెంకాము. దో గంట తర్వాత పిల్లగాడు దొరికిండు.
ఎక్కడ? అదే గుంతలో దొరికిండా?
పక్క పక్క దొరకక వచ్చేసిండు పక్క. అదే గుంతలో పక్కకు వచ్చేసిండు. ఇద్దరు, ఒకడు తేలి ఉండే, ఒకడు మునిగిండు. ఇది కాదు, అది తీసినా కూడా గుడి పేస్తే కూడా ఈ ప్రమాదం జరిగేది కాదు.
మామూలు గుంత కూడా కాదు అది.
అది మామూలు గుంత కూడా కాదు.
ఫీట్లు అంటే మామూలు అది చెప్తాను రాదు అది.
16 ఫీట్ల లోతున్నది గుంత.
16 ఫీట్ల లోతు.
లోతు.
అంటే పర్మిషన్ అంత లోతుకి ఇవ్వరు కదా కొన్ని.
మరి మా అధికారులు గుర్తు, మాకేం గుర్తుంటుంది? వాళ్ళ చూసి చెప్పాలి మంచి. అధికారులు ఎంక్వైరీ చేయాలా? అది మైనింగ్ వాళ్ళు ఇచ్చిరా లేకపోతే బ్లాక్తో దూకపోయారా, అది అధికారులు చెప్పాలి, మేము చెప్పాం కదా దానికి.
ఇంత క్రితం కూడా అట్లనే ఆ చెట్లు రోలు నలుగురు చచ్చిపోయారు. మరి ఈ ఉసుక చేయంగా ఇట్లా ప్రాణాలు పోతున్నాయి గరీబ్ వాళ్ళు.
కేంద్రంలో ఏదైతే మంజీరా పరివాహక ప్రాంతంలో ఏదైతే ప్లాంట్ వేసి ఇసుక కోసం ఇసుక తవ్విన గుంతలో పడి మన ఆజం 12 సంవత్సరాల పిల్లగాడు మరియు పండరి అనే వ్యక్తి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇప్పుడు బాన్సువాడ పోస్ట్మార్టం కోసం బాన్సువాడ ఆసుపత్రిలో తీసుకొచ్చినారు. అలాగే గతంలో కూడా అక్కడ అదే గుంతలో ఒక తల్లి ముగ్గురు పిల్లలు కూడా పడి చనిపోయారని తెలిసింది. పక్క గుంతలోనే చనిపోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ గుంతను అధికారులు పూడ్చలేదు. ఇది ఎట్లా అనిపిస్తుందంటే ఆ గుంతలో ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీళ్ళకి ఏమైనా నష్ట పరిహారం అందించే విధంగా మేము కృషి చేస్తాము. మా మండల నాయకులు కూడా వచ్చినారు. వాళ్ళతోని మేము సీఎం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి ఏమైనా సహాయం అందేలా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న బీర్కూరు మండలం హెడ్ క్వార్టర్లో మంజీరా పరివాహక ప్రాంతంలో
ఇప్పుడు చేసాను మంచి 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 మంచి
కొంతమంది అక్రమ ఇసుక కాంట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్లు అక్కడ ఉన్న క్రెషర్ పాయింట్ అక్కడ పెట్టి పర్మిషన్ లేకుండా, మరి ఆ విషయాన్ని కూడా మేము అధికారుల దృష్టికి తీసుకుపోయినాము.
సార్
గతంలో మంత్రి గారు కూడా వచ్చారు అక్కడికి, ఇన్ఛార్జ్ మంత్రి
సార్ ఉంటుంది సార్, అది ఒక
జూపల్లి కృష్ణారావు గారు.
8 6 మంచిగా ఉంటాయి సార్, 5 6.
మరి మాజీ శనామా చేయించి వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానికి అక్కడనే దాని కింద భాగంలోనే మంజీరాలో సుమారు ఒక 30 ఫీట్లు 40 ఫీట్లు ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు. కానీ మొన్న అక్రమంగా ఇసుక నిల్వ చేసి.
పక్కన ఉంది కదా.